Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే పెద్దోళ్ళకి పెట్టుకుంటారు కదా నెట్టింటి అయితే, ఇంకా మా అత్తమ్మకి మా మావయ్యకి అయితే నెట్టింటి పెట్టుకుంటున్నాను. మా అల్లుడు అరటి పిలకలు మామిడాకులు తెచ్చేసాడు. వీళ్ళిద్దరూ ఇలా చేస్తున్నారన్నమాట. మామిడి తోరణాలు అయితే కడుతున్నారు. ఇక్కడ కట్టేశారు. ముగ్గు అయితే ఇలా వేసాను. కిరణ్ చూడు, ఒకరు చూస్తే ఒకరు చూడట్లు. ఇటు చూడు కిరణ, కిరణ ఇటు చూడు. నీళ్ళు తెలిపోయినాయి పాప. ఈ టెంకాయలు కూడా మా అల్లుడు ఒలిచిచ్చేసి వెళ్ళాడు. ఇంకా ఏమేమి కూరలు చేస్తున్నానో చూపిస్తా పదండి. నేను సాంబారు, పప్పు, పచ్చడి, పాయసం, తాలింపు, వడ ఇవైతే చేస్తున్నాను వంటలైతే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పాలైతే కాగుతూ ఉన్నాయి. పప్పు మినపప్పు నానబెట్టేస్తున్నాను. కందిపప్పు ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకో ఉన్నాను. డిపో నుంచి పాలు తెప్పించి కాసున్నాను. ఇంకా నేను పంది చిక్కుడుకాయలు ఒలుచుకోవాలి. ఇంకా వంటకైతే రెడీ చేసుకోవాలి. వండే దానికి రెడీ చేసేస్తున్నాను అన్నీ. అన్నం అయితే పెట్టేస్తున్నాను, పప్పు నానబెట్టేస్తున్నాను వడకి, కందిపప్పు సాంబార్కి ఉడకబెట్టేసాను. ఇంకా పంది చిక్కుడుకాయలు ఒలుచుకోవాలా. ఇల్లులన్నీ కడిగేసి అన్నీ అయిపోయింది. ఇంకా ముగ్గులు వేసుకోవాలన్నమాట. గచ్చి ఆరితే వేసుకుందాం అనేసి ఉన్నాను. ఇంట్లో అందరు తొక్కేసి ముగ్గు అయితే పోతుంది. ఇంక పనులన్నీ అయినాక తర్వాత ముగ్గు అయితే వేసేస్తాను. ఈ లోపల నేను కూరగాయలు అయితే తెప్పించుకున్నాను. అవి కూడా ఒలిచేసుకొని కూరగాయలు అయితే తరిగేసుకొని వంట అయితే చేసేసుకుంటాను. మా చార్వి ఇప్పుడే నిద్రపోతా ఉంది. వాళ్ళ అమ్మ స్నానానికి వెళ్ళింది. ఊపమంటే ఊపుతా వంట అయితే చేసుకుంటున్నాను. ఇదిగో కూరగాయలు తెచ్చేసుకున్నాము.
నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నేను శారీ సేల్ చేస్తాను కదా, ఆ చీరల్లో ఒక శారీ అనమాట. అన్నీ అయిపోయినాయి, ఒక శారీ అయితే ఉందన్నమాట. అది ఇంకా చూడండి బాగుందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా చెల్లెళ్ళు అయితే ముగ్గురు 3 చీరలు అయితే తీసుకొని కుట్టించుకున్నారు, వాళ్ళది కట్టుకున్నారు. నాకు నచ్చి నేను కూడా కుట్టించుకున్నాను అన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అత్తమ్మకి ఇలాగున్న ఉండాలన్నమాట, పట్టు అయితే ఇలా ఉండాలి, పట్టు చీర ఉండాలి. మా అత్తమ్మకి ఇష్టం అన్నమాట పట్టు చీరలు నేను కట్టుకుంటే. కుట్టించుకొని కట్టుకున్నాను. కాఫీ తాగుతావా?
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది చీర, సూపర్.
బాగుందంట, మా ఆయనకి నచ్చిందంట శారీ.
పాప అంటుంది కదా పాపమ్మా.
నిద్రపోతుంది.
ఇప్పుడే పోయినా
అదే రాజు వాడు.
గోపు ఊపుతారు రమ్మను. కాకపోతే గోపు
నువ్వు వస్తున్నాలే, తిరగని. కాఫీ కలుపుతున్నా, మళ్ళీ థమ్స్అప్ తాగుతున్నాడు అంట.
అందుకే ఆపేసి.
మిగిలిపోయిన మోడల్ ఏడ ఆడ బయట కూడా పెట్టేస్తున్నాం,
కొన్ని ఇక్కడ పెట్టవచ్చు కదా, నాన్నమ్మ పట్టం కాడ పెట్టేది అనుకున్నాయా?
పెట్టేసాం, అన్నీ పెట్టేసాం.
ఆ నాన్నకు తెలియదు, చెప్పాలా, అన్నీ చెప్పాలా, బొట్టు పెట్టి చెప్పాలా.
నేను పెట్టేసాము. సరే
ఒక నాలుగు మామిడి ఆకులు పెట్టచ్చు కదా, ఉంచి పెట్టచ్చు కదా.
తెచ్చేది పోయి తేడైనా.
వద్దొద్దులే, ఇంకా వాటిల్లోనే మాడి మండల్లో కొన్ని ఎంచుకుంటాము.
ఇదిగో సూపర్ అమ్మా, సూపర్ అమ్మా.
బాగుంది కన్నా చీర బాగుందా?
అదిగో తాగచ్చా ఇట్లా?
పుష్ప
పుష్ప కడ్డీలు,
పుష్ప కడ్డీలు అంట. ఆ కడ్డీల ప్యాకెట్ పైన కూడా పుష్ప కడ్డీల ప్యాకెట్ వేస్తున్నారు చూడండి,
పుష్ప కడ్డీలు అదే కలర్ మమ్మ వేసుకుంది.
పుష్ప అంట. ఒకసారి కాఫీ ఇచ్చేసానంటే మా ఆయనకి
మా వెళ్ళిపోతున్నాడు,
పెట్టమన్నాడు.
వెళ్తున్నాడు.
2 సార్లు అడిగా, రాజు అయ్యి ఉంటాడులే. ఎక్కడ పోయాడు? గుడ్డలు తెచ్చుకునేదానికి పోయి ఉంటాడు మిషన్ కాడికి. ఎవరా? రాజు కాఫీ కావాలి.
తాగడు అని చెప్పి అన్నా. తాగుతా రాజు?
నిద్రపోతుంది.
నిద్రపోతుంది ఇప్పుడే, బియ్యం తెస్తుంది. స్నానాలు చేస్తాను. అది నానే వచ్చు. నాన్నగారు ఎవరు?
ఇది మొగతనే ఉంటుంది.
లైట్ ఉంది చూడు కన్నా, దానికి లైటింగ్ వేసి కనుక దానికి బటన్ ఉంది లైట్ అది ఉంది.
ఇది స్టాండ్ దేనికి?
ఉంచు,
పక్కన పెట్టేసి.
నేను నిల్చుకున్నా కదా, పెట్టుకుంటాను. అదే పీట కోసమే, పీట తెమ్మన్నా. వెళ్ళిపోయాడు రాజువా?
ఇంకేమైనా ఉందా? వెళ్ళిపోయాడు. ఏమా
ఏం లేదు,
ఏం కావాలి?
ఏం లేదు నాన్న, ఊరికేనా? ఏమో చేసేసావా? చేసేసుకుంటా.
లేచి
బయటికి వెళ్తున్నా పాప, ఇదిగో వడవేసుకో. ఇదిగో ఈ సబ్బు కూడా ఒక ఆంధ్ర బాత్రూంలో ఉంచేసాను. నాన్న మళ్ళీ నీకు కేక వేస్తాను అంతే.
అంతేనా?
ఏందో 2 సార్లు కూడా వచ్చింది
కిరణ్ కాఫీ అడిగాడు, మీరు పెట్టుకొని తాగేశారా?
కాఫీ. కిరణ్ అడగల, రాజు అడిగాడా?
రాజు రాజు అడుగుతున్నాడు కిరణ్.
నాన్నకని పెట్టా, 2 సార్లు చెప్పినా పెట్టు పెట్టు అన్నాడు. ఎట్ట వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు మీ నాన్న. తర్వాత రాజు అని అడిగాడు, రాజు తాగడు కదా.
ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి ఇస్తారా మేడమా?
తాగడు రా అని చెప్పి అన్న పోయి పిలుస్తున్నాడు. వచ్చి మళ్ళీ నేను అడిగే రాజుని, తాగుతావు రాజు అంటే వద్దు అన్నాడు.
పాప ఫోన్ ఏం వస్తుంది మా నాన్న సైలెన్స్ ఏం పెట్టేసినట్టున్నాడు.
ఎవరు?
నాందేమో ఎవరో చేస్తున్నారు ఫోన్. నేను పుదీనా కూడా ఎక్కువరా అని చెప్పి అన్న పచ్చడికి తేడా. ఆడ వేసినట్టే ఉంటారు, ఎన్ని చూసుకోవాలి అక్కడే.
మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఎవరు?
పండు చిక్కుడుకాయలు ఒలిచేసుకుంటున్నాను. ఏముంది పాప కవర్లోనా? ఇప్పుడు నేను ఇచ్చిన జున్నాడు వాళ్ళ కవర్లా ఏం లేవా? ఎందుకైతే అంత వాసన వచ్చింది కవర్లో? అది బెల్ట్ ఆరుండదేమో అయితే. జున్నోడు బెల్ట్లు ఉంటాయి కదా మెడకేసేటి, అవన్నీ కవర్లు వేసేసాను. అది తడిసాము వానకి, స్మెల్ అయితే వచ్చేసింది ఆ కవర్ అంతా. ఏమన్నా బలి చనిపోయిందేమో ఆ కవర్లో పడిపోయి అనేసి చూసాను. వాళ్ళ ఏం లేదంట, ఏం చనిపోలేదు అనింది మా అమ్మాయి అయితే. దాంట్లో బెల్ట్ ఉంటుంది, తడిగా అయింది, ఆరక వాసన అయితే వచ్చిందంట. ఇంకా పప్పు పెట్టించేసి కూరగాయల తరిగి దాంట్లో వేసేసి ఇంకా ఎనిమిచ్చి ఆడించుకోవాలి. అదే వేయించుకొని ఈ పందిరి చిక్కుడుకాయలు ఒలిచేసి కడిగి స్టవ్ పైన అయితే పెట్టేస్తాను. ఇవి ఉడకతా ఉంటాయి ఇలా.
చాలా రేటు ఉన్నాయి కూరగాయలు అయితే. నిన్న మునక్కాయ తెప్పించాను, అంటే నీసు తినలేదనమాట, భోగికి నీసు వండలేదనమాట సోమవారం అనేసి. వీళ్ళేమో మా పిల్లలు కూడా వద్దన్నారు, వద్దు మా వంట చేయొద్దులే ఒకేసారి వండుకుంటాను నువ్వు తినే అప్పుడే అని అన్నారు. నేను తిన్నా అని చెప్పి, మా అమ్మాయి కూడా తినదు నీసు, ఇంకా మా ఆయన కోసం మా అబ్బాయి కోసం వండుతాను అన్నాను. తర్వాత వద్దు అని చెప్పి అన్నాడు మా అబ్బాయి, వద్దులేమా నువ్వు తినవు కదా ఎందుకు, ఎల్లుండి చేసుకుంటాంలే అని చెప్పి అన్నాడు. ఇంకా అందుకోసం అనేసి నిన్న మునక్కాయలు తెప్పించాను. తెప్పిస్తే 20 రూపాయలు అనమాట ఒక మునక్కాయ. మునక్కాయ పులుసు చేశాను, మాలలు తెచ్చేసా, పెట్టేసి ఇవన్నీ ఒకసారిగా. పూల మాలలు తెప్పించాను. ఎంత ఒకటి?
150.
120 ఎంత ఒకటి వచ్చి. 2 మాలలు తెప్పించాను, అత్తమ్మకు ఒకటి మామయ్యకి ఒకటి. అదేలే ఒకటి 120. ఇప్పుడు ఏడ పాప కవర్ కూడా 20 రూపాయలకి ఇవ్వట్లేదా? 30 రూపాయలు మా ఊర్లో అయితే, నెల్లూరులో అయితే 20 రూపాయలు అనమాట. మార్కెట్కి వెళ్ళాము, వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. నేను పండగకు ముందే ఒక 2 రోజులు ఉందనగా గుడ్లకనే వెళ్ళాము మా ఆయనకి మా అబ్బాయికి.
నాయన పోయినాం.
కిరణ్ కంట అయ్యయ్య ఇందా నుంచి అడగచ్చు కదా కిరణా,
నాయన అది
ఇందా ఇచ్చి ఉడికిచ్చి నేను కలుపుకుంటా.
ఇదిగో సరిపోతాయి,
ఆహా ఇచ్చి
సరిపోయినాయి, ఎక్కువ ఇచ్చాడు.
సరిపోతాయి మా.
నెల్లూరుకి వెళ్ళాము, గుడ్డలు అయితే తెచ్చాము. అప్పుడే పోయి మార్కెట్లో తెచ్చుకున్నాం అనమాట, పూల మార్కెట్లో. కాలు కేజీ వచ్చి చామంతి పూలు 50 రూపాయలు. రోజా పూలు ఉన్నాయి కదా, ఈ పూలు అయితే 80 రూపాయలు పడినాయి కాలు కేజీ. నేను 50 రూపాయలకి ఇవ్వండి అనేసి ఆ 50కి ఈ 50కి తీసుకునేసి వచ్చాను అనమాట దేవుళ్ళకని. అయ్యే పెట్టుకుంటా ఉన్నాను. ఇక్కడైతే 30 రూపాయలు అనమాట, కొన్ని ఉంటాయి. నేను మార్కెట్కి వెళ్ళి అయితే తెచ్చేసుకున్నాను. తాజాగా బాగుంది. పన్నీర్ రోజా, మామూలుగా ఇట్లాంటి రోజాలు అన్నీ ఉన్నాయి అనమాట. కలేసి అన్నీ కలేపించుకొని తీసుకొని వచ్చాను. ఇక్కడ మొన్న ఒకసారి అయితే ముక్కోటి రోజు పూలు అయితే చిక్కలేదు. తర్వాత మా అబ్బాయి పోయి పుత్తూరు దగ్గర పోయి తెచ్చాడనమాట. 30 రూపాయలు అనేసి కొన్ని కొన్ని పూలు ముక్కోటి రోజు. ఇక్కడ చిక్కట్లే పూలు అయితే అయిపోతున్నాయి, అందరూ తీసేసుకుంటున్నారు. పూలలు కూడా అమ్ముతారు, కానీ పూలలు కూడా కాడు కూడా అయిపోతుంటాయి అనమాట. అన్ని పూజలే కాబట్టి సామాన్లు అందరూ వేస్తుంటారు కాబట్టి అయిపోతూ ఉన్నాయి. కాఫీ తాగుతున్నాను, అన్నం ఉడకనొచ్చేసింది. ఇంక ఏ వంటలు అయితే ఏవయ్యా, నేను పుదీనా కూడా ఎత్తుకురమ్మన్నాను కదా, పుదీనా కొత్తిమీర అని చెప్పాను. నాకు నువ్వు చూసుకోవు చేయవు తెచ్చేస్తావు.
బజారు పోవాలి.
ఈ ఇంట్లో పనులు చేస్తున్నాడు అనమాట మా ఆయన. అంటే పూలు అదే మార్కెట్కి అదే బయట బజార్కి కూరగాయలు తేటము ఇవన్నీ. నేను కూడా మిషన్లో గుడ్లు ఇచ్చుంటే ఇదే తెచ్చేదానికి పోయాడు. బయట అరటి పిలకలు మామిడాకులు అవన్నీ కట్టాడు. అందుకని లేట్ అయిపోయింది. మిషన్లో గుడ్లు ఇచ్చున్నాము, ఆయనైతే ఇంకా కుట్టలేదు, అదే ఇస్త్రీ చేస్తున్నాడంట. ఇస్త్రీ చేసి ఇస్తా అన్నాడు. ఇప్పుడు వచ్చినాక ఆయన కూడా స్నానం చేసేసి బట్టలు అయితే వేసేసుకుంటాడు. మునక్కాయ ఎంత పడింది ఈరోజా? నిన్న
20 రూపాయలు. 20 రూపాయలు.
నిన్న కూడా 20 రూపాయలే కిరాణా తెస్తే. నిన్న ఉట్టి మునక్కాయ పులుసు చేశాను, మా అమ్మాయి నేను తిన్నాము. నైట్ ఏమంటే మా అల్లుడు చికెన్ పకోడా తెచ్చాడు, వాళ్ళు ముగ్గురు తిన్నారనమాట. మా అబ్బాయి, మా ఆయన, మా అల్లుడు అయితే, మా అల్లుడు తెచ్చాడు అట్లా. ఇంకా నా మునక్కాయ పులుసు వేసుకొని తిన్నాము. నైట్ ఏమంటే దోశ పోసుకొని తిన్నాము. నిన్న వీడియో తీయలేదనమాట, ఎందుకు లేని ఎప్పుడు దోశ చూపిస్తావు కదా మాధవి అనుకుంటారేమో అని. నేను చికెన్ చేస్తుంటే చూపించుండేదాన్ని వీడియో తీసి. మామూలుగా చట్నీ ఎర్రకారం చేశాను, అందుకోసం అని చూపించలేదనమాట.
నేను తింటాను
నిన్న కాదు, ఒక వారం క్రితమే ఎండుమిర్చి తెచ్చింది నేను.
తాగడం నేను.
ఎండుమిర్చి తెచ్చుంటే నేను చూసుకోకుండా చుంచకుండా ఇట్లా తుడలు తీసి మిక్సీ వేసి పెట్టేశాను. దాని లోపల బూజు ఉంది అనమాట, నల్లగా వచ్చేసింది కారము, కారం నల్లగా వచ్చేసింది. ఏంది నల్లగా వచ్చేసిందని మా పొరవ ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి చూసే లోపలంతా బూజు పడుతుంది. ఇంకా ఎర్రగారం పారేసి మళ్ళీ కొత్తగా తెప్పించి మళ్ళీ ఎర్రగారం వేసి చేశాను. నిన్న అంత పని పడింది అనమాట. దోసకేసాను నిన్న, దోసకేసాను, ఎర్రగారం చట్నీ అయితే వేసాను. కోడిగుడ్డు ఆమ్లెట్లు కూడా వేసుకోలేదనమాట. అట్లా చేసాము. మా అల్లుడు తెచ్చేలోపు ఇంక తిన్నారు నిన్నైతే నీసు. ఇంకా నేను ఉప్పు చూసి చెయ్యాలన్నమాట. ఇంకా నేను తినను సోమవారం అని నేను చేయనన్నా, అప్పటికి చేస్తానన్నా, కరెక్ట్గానే ఉంటుంది ఉప్పు చూడకపోయినా కానీ వంటల్లో. వీళ్ళు కూడా అంటారనమాట, ఉప్పు చూడకపోయినా కానీ కరెక్ట్గా వేసేస్తుంది మా అమ్మ అని. వంటల్లో అయితే ఉప్పు చూడకపోయినా కరెక్ట్గా వేసేస్తాం వంటల్లో అయితే కూరలు. ఇప్పుడు ఉప్పు చూడను కదా దేవుడికి పెట్టేప్పుడు కూడా, అప్పుడు సరిపోయి ఉంటుంది అనమాట.
బాగలా చిక్కుడుకాయలు ఇవన్నీ పోయేసింది, ముదిరిపోయి ఉన్నాయి, పురుగు పట్టిపోయింది పాప.
ఏం పండిస్తుంది?
ఏంది ఇంత పొడవున ఉన్నాయి ఏం కాయలో కామెంట్ చేయండి. ఇంత పొడవున ఉన్నాయి పంది చిక్కుడుకాయలు అయితే చిన్న చిన్నవి ఉంటాయి, ఇవన్నీ చాలా పొడుగు ఉన్నాయి. వలిచేసాను మొత్తానికి మీతో మాట్లాడతా. కానీ బాబా బాగున్నాయి. నేను అట్లా పెట్టు కలుపు. మా అమ్మాయికి కల్పిస్తే తాగుతుంది, కలుపుకోమంటే తాగదు, బద్ధకం కడుపుకు తినేదానికి కూడా. మా చార్వి కోసము చేసి పెట్టాల, బావి తాగుతుంది కాబట్టి మా చారు కూడా అన్నీ చేసి పెట్టాలి.
నా మొహం ఇట్లా ఉంది.